269వ నామం రుద్రరూపాయై నమః. అంటే రుద్రునిగా రూపుదాల్చినది, రుద్రుని యొక్క స్వరూపము అని అర్థం. రుద్రులు 11 మంది ఉంటారు. వీళ్ళనే ఏకాదశ రుద్రులు అంటారు. వీళ్ళు రోదసిలోని స్పందనాత్మక లోకానికి అధిపతులు, అంటే ప్లేన్ ఆఫ్ వైబ్రేషన్, దీనికి అధిపతులు. ఆకాశం శబ్దగుణకం కాబట్టి నాదం కూడా వీరికి సంబంధించిన లక్షణమే. అన్ని శబ్దాలు ఓంకారనాదంలోకి లీనమైనట్లే ప్రళయంలో సమస్త వస్తు జీవజాలాన్ని తమలోనికి లీనం చేసుకునే లక్షణం వీరికి ఉంటుంది. ఈ లక్షణంతోనే అమ్మవారు ఈ రుద్రరూపం దాల్చి లయకారకత్వాన్ని నిర్వహిస్తుంది. 270వ నామం తిరోధానకర్యై నమః. అంటే ఈ కారణమయ శరీరములను మరుగుపరుచున్నది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవాలి. తిరోధానం అంటే ఏమిటి? మరుగుపరచటం. కరి అంటే చేయునది. అంటే ప్రళయ స్థితిలో సమస్త వస్తు జీవజాలము సృష్టి నుండి ఉపసంహరింపబడి ఒదిగి ఒకచోటే కూర్పు చేయబడి చైతన్యరహితంగా ఉంటే చైతన్య స్వరూపురాలైన అమ్మవారు మళ్ళీ వాటిలోకి బీజరూపంలో వాటి కారణ శరీర చైతన్య శక్తిగా ఉండి సృష్టి సమయం వచ్చేంత వరకు వాటిని తన కుక్షిలో నిక్షిప్తంగా ఉంచి రక్షించే కృత్యాన్ని తిరోధానము అంటారు. ఇది చెట్టును కనబడకుండా విత్తనంలోనికి, చెట్టును కనపడకుండా విత్తనంలోకి లీనం చేయడం లాంటి ప్రక్రియగా అర్థం చేసుకోవాలి. అంటే చెట్టు తాలూకు కొమ్మలు, రెమ్మలు, ఆకులు, కాయలు మొదలైనవి ఏవీ కనపడవు, కానీ వాటి కారణ శరీర అంకురాలన్నీ విత్తనంలో ఉంటాయి. అలాగే దేహాల ద్వారా పదార్థమయంగా కనిపించేవన్నీ కనపడకుండా ఉండే కారణ శరీరాల్లో గుప్తంగా ఉండిపోతాయన్నమాట. శరీరములను మరుగుపరుచున్నది.